విషయం అండి. ఇప్పుడు మన స్వామి గారు చెప్పారు కదా, ఇప్పుడు ఆడపిల్లల విషయంలోనే జనరేషన్ ఓన్లీ ఉదయం లేచి నుంచి సాయంత్రం పడుకునే వరకు స్టడీ స్టడీ అంటే వేరే అర్థం చేసుకోవద్దండి. నేను మార్షల్ ఆర్ట్స్ కదండి, కరాటే కదండి, కరాటే మీద చెప్పడం కాదు గొప్ప. గేమ్స్ ఆడాలి. గేమ్స్లో ఇంపార్టెంట్ ఇది మార్షల్ ఆర్ట్స్. ఆడపిల్లలు ఈ రోజుల్లో సమాజంలోనే ఒంటరిగా వెళ్ళాలన్నా, ధైర్యంగా వెళ్ళాలన్నా సెల్ఫ్ డిఫెన్స్ కంపల్సరీ నేర్పించాలండి. ఒక ఐదు స్కూల్స్లోనే సెల్ఫ్ డిఫెన్స్ నేర్పమని ప్రతి స్కూల్కి ఒక మండలకు ఒక కోచ్ నిర్ణయం పెట్టడం జరిగింది. అలాగే నా ఆధ్వర్యంలో ఏడు మండలాలు జరుగుతున్నాయి. ఏడు మండలాల్లో నా కోచెస్ ఉన్నారు. నేను కొత్త వాళ్ళు ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, ఈ స్కూల్లో నా ఇద్దరు కూతుర్లు, ఇద్దరు అమ్మాయిలు చదివారండి. ఫస్ట్ అమ్మాయి పేరు కౌశల్య, మ్యారేజ్ సెకండ్ అమ్మాయి సిసిలియా. ఇద్దరు కరాటీలో బ్లాక్ బెల్ట్. అంటే కరాటీ వాళ్ళకి కరాటీ నేర్పించడం కాదు, వాళ్ళకి సెల్ఫ్ ప్రొడక్షన్ బాగుంటుందని. ఇప్పుడు ధైర్యంగా హైదరాబాద్ వెళ్ళి వచ్చేస్తుంది పాప. అంటే మా అల్లుడు దగ్గరికి అత్తారింటికి వెళ్తుంది. ఆ ధైర్యం ఏంటంటే కరాటీ నేర్చుకోవడం వల్లే. అలాగని మనకి ప్రతిదీ ఒక టైమింగ్ అని ఉంటుందండి. ఆ టైమింగ్ కేటాయించట్లేదు పేరెంట్స్. ఆడపిల్లకి ఎందుకు అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడపిల్లకే ఉండాలండి. ఎందుకంటే ఉదాహరణకి ఇప్పుడు రాజేశ్వరి అమ్మాయి పేరు, సిక్స్త్ క్లాస్ ఈ ఇయర్ నుంచి చదువుతుంది. ఈ అమ్మాయి ఫోర్ ఫోర్ ఇయర్స్ నుంచి కరాటే నేర్చుకుంటుంది. అంటే మా ఇంట్లో ఎక్కువ ఉంటుంది, వాళ్ళు వేరేగా ఇంట్లో ఎక్కువ ఉంటుంది. Next turn off back side post. Okay, position key stand, middle punch, left hand position. One, two, three, four, five, six. Down punch. Sound గట్టిగా ఉంది. వన్, ఇంకా గట్టిగా ఇవ్వాలి. Two, three, four, five, six. Upper punch. One, two, three, four, five, six. Two hands close, double punch, middle punch. One, two, three, four, five. సమయం తక్కువ ఉంది కాబట్టి తక్కువ తక్కువ చెప్తాను. Two, three, four, five, six. Upper punch. One, two, three, four, five, six. Upper block, left hand position. One, two, three, four, five, six. Position, two hands close. X block, upper upper block. One, two, three, four, five, six. Double double block down. One, two, three, four, five, six. Okay, thank you. Hose.
సరిపోద్దమ్మా, స్లో చేయండి, గాబరా పడద్దమ్మా, స్లో చేయండి. Position self defence two attack. Okay, self defence three position attack. Very good, very good, good. Next four, fourth one position self defence four attack. Neat చేసి చూపించండి. Okay good. Fifth one knife attack చేస్తారు. నైఫ్ ఎలా పెడతారు, ఎలా పెడతారు కత్తి కత్తి పెట్టినప్పుడు ఏదో గన్ను పెట్టినప్పుడు మనం తప్పించుకోవాలి. ఇమీడియట్లీగా ఫాస్ట్గా రెడీ పొజిషన్ పెట్టండి. Attack. Good, very good, good. Claps కూడా అస్సలు ఎవరు. ఓకే అయిపోయిందా? వీళ్ళు వచ్చింది టూ టూ త్రీ డేస్లో ప్రాక్టీస్ ఇచ్చాను, చేసి చూపిస్తుంది అమ్మాయి. Okay start. Okay, ఇది ప్రతి ఒక్కరిని జుట్టు పట్టుకు లాగుతారు ఎట్టకారంగానే, అది main important. Okay go, thank you. Start చేస్తే శ్రీ సరిపోతుంది కొంచెం బ్యాక్. కటా ఇది సెల్ఫ్ డిఫెన్స్ కాదండి, కరాటీలో ఒక భాగం. కాంపిటీషన్స్కి వెళ్ళేటప్పుడు ఇది కటా అంటారు. ఇది చేయడం వల్ల ఏంటంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్లేసెస్ ఉంటాయి. స్టాండింగ్ పవర్ చూస్తారు. క్లాప్స్ అడిగించుకున్నట్టు ఉందంట. Okay, leg stretching good. ఇక్కడ అప్, గెట్ అప్, స్వి. వీటిని కటాస్ అంటారండి. ఈ కటాస్ నేర్చుకోవడం అంటే మనకి అందులో సెల్ఫ్ డిఫెన్స్ ఉంటుంది, టెక్నికల్ ఉంటుంది, అడ్డుకోవడం, బ్లాక్ చేసుకోవడం. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టాలి గట్టిగా గట్టిగా. అందరికి ఆకలేస్తున్నటువంటి పేరెంట్స్కి క్లాప్స్ కొట్టట్లేదు. Very good. Tenth class ninth class eighth class ఒక అబ్బాయి రావాలి, ఎవరో ఒకరు రావాలి. ఎయిత్ క్లాస్ కానీ నైన్త్ క్లాస్ కానీ ఫాస్ట్గా.